కొడక బల్లాని రాజా మా నాయనా, ఇవల్ల ఈ రోజు కన్న కొడగా తాతమ్మ కట్టిన పైరాల మేడ పైరాల మేడకు కన్న కొడగా అయ్యా నువ్వెందుకు వచ్చినవురా నా కొడగా, ఎవరు ఏమన్నాడు రా కన్న కొడగా, నా కొడగా నిన్ను ఎవరు ఏమన్నాడు కొడగా,
కొడుక నీ కొడుకేమని కొడుకే బంద పాంచనోడు కొడుకు.
నా కొడగా నువ్వు బతుకమ్మ పండుగ అంటివి కొడక, అత్తగారి ఇంటికి పోతానంటివి, నేను నీ పోలేక కొడక మళ్ళా తిరిగి రాపోతివి నా కొడక. ఇవల్ల ఈ రోజు నేను ఉత్తరం రాసేస్తే కొడక నువ్వు ఉత్తరం చూసుకొని ఏర వచ్చిన కొడక, కొడక మన లోయలకు రాకుండా నువ్వు గేటువంటి మేడలో నా కన్న కొడక నువ్వెందుకు వచ్చినావురా మా నాయనా, వచ్చిన బాధలు రా నా కొడక, నాతో చెప్పరా కన్న కొడక, ఎవరు ఏమన్నారు మా నాయనా, నాతో చెప్పురా మా నాయనా, నిన్ను కన్న తల్లిని నేనున్నరా
తల్ల తల్లివి కాదు దయ్యానివి నువ్వు.
కొడకా, నిన్ను కన్న తల్లిని నేనున్నా కొడకా, నిన్ను అత్తగారి భవనం పోయిన కాడ ఎవరన్నా ఏమన్నారా, నిన్ను పగవాడు కొట్టిండా, పాలివాడు కొట్టిండా, ఇతరులు కొట్టిండా, శత్రులు కొట్టిండా కొడక, నా కొడక నువ్వు ఎందుకన్నా గీతాతమ్మ కట్టిన బావిదాల మేడకు నువ్వు ఏడ వచ్చినవురా, నీ మనసు లోపలున్న బాధేమిటి నాతోని చెప్పు కొడక, నా కొడక ఇయ్యల్ల మీ చెల్లెకు లగ్గవురా కొడక,
పదిహేను వస్తున్నాయి.
రంగరంగ వైభవంగా కొడక మీ చెల్లెకు నువ్వు లగ్గం వెయ్యాలి, నీ తోడ పుట్టిన చెల్లె నా కొడక, నీ చిన్నారి చెల్లెరా నా కొడక, మా అన్న లేడు అంట నా కొడక, మా అన్న లేడు అంట నీ కొడక, నీ చిన్నారి చెల్లె కొడక, మా అన్న ఎక్కడున్నాడే అవ్వా, మా అన్న ఏ తవ్వగత్తడే అవ్వా, నాన్న ఇంకా అత్తలేడు, నాన్న ఎటు వేండని నీ సెల్ల ఇంద్రవాసిరా కొడక, కొడక నీ తవ్వ చూస్తుంది రా అయ్యా, నీ దారి చూస్తుంది రారా కొడక, నీ సెల్లకు లగ్గము నువ్వు ఎయ్యవా, లగ్గము ఎదురా కన్న కొడక, రారా నా కన్న కొడక నా కొడక, కొడక బల్లాని రాజా నా కొడకా, కొడకా బల్లాని రాజా.
కొడుక నీ కొడుకు ఎవడే? ఇవాళ నీ కొడుకు ఆడికి వచ్చిందా?
ఏంది కొడక?
నీ కొడుకు లేడు, నాకు తల్లి లేదు. నువ్వు తల్లివి కాదు ఒక దయ్యానివి. ఆడు నాకు తండ్రి కాదు ఒక కొండి కాదు.
నీ కన్న తండ్రి కొడక.
నాకు ఆడు తండ్రి. అరే ఎవర్రా నీ కొడుకు?
కొడుకా నువ్వే కాదా
నేను కొడుకునా? నేను కొడుకునన్నప్పుడు ఆనాడు లగ్గం ఖాయం కాగా నీకు అదికి రాలేదా?
అదిగో కన్ను
కొడుకా? మంచి సంబంధం అని
మంచి సంబంధం అయితే నేను వచ్చేదా కాగా రాలేదా?
ఎత్తిపోయిన పెళ్లి ఏడేళ్ళ రకాలట బిడ్డ, అందుకే ఒప్పుకున్నాం.
కాదు కొడక,
ఎత్తిపోయిన పెళ్ళి ఏడేళ్ళ రాక కాదు, పారిపోయిన లగ్గం పన్నెండేళ్ళు అయినా కాదా అని
పన్నెండేళ్ళు కాదు బిడ్డ.
కాదా అని
నీ తోడబుట్టలేదా బిడ్డ? నీ కూడా పెరగలేదా?
ఇప్పుడు లగ్గం అయితే కాలేదు కొడక.
నీ ఏగులు మీకలేదా బిడ్డ?
లగ్గం ఖాయమైంది అంతే గాని లగ్గం ఇంకా కాలేదు
లగ్గం ఖాయమైంది గంటే కానంటే తిన్నాక ఇత్తార్లు తీసేస్తాను రమ్మంటావా?
బిడ్డ ఇంకా భోజనాలు ఏది తయారు కాదు బిడ్డ.
ఏ ఏం మాట్లాడుతున్నావురా?
అయ్యా నువ్వు గట్ల కోపానికి కట్టేస్తా బిడ్డ.
కొడక. నీ చెల్లె చూడు, మా అన్న ఇంకా అత్తలేడు, మా అన్న ఇంకెప్పుడు వస్తాడు కావచ్చు అని ఆ గల వల్ల కూర్చొని నీ తొవ్వ చూస్తుంది కొడక.
నీ చెల్లె కాదా? నీ గుణం ఎట్లా మారింది బిడ్డ? నీ గుణం నీ బూతులు చెప్పి ఎవరు బూతులు చెప్పారు?
మా చెల్లె చూస్తాండా, అది చెల్లె కాదు ఒక శక్తి ఉండా చెన్నారండ. అది చెల్లె అయితే
నీకు నీకే చేయద్దు ముందు లగ్గం.
ఇంటి లోపల కన్న కొడుకు కన్న బిడ్డ ఇద్దరు ఉంటే బిడ్డకు ముందుగా లగ్గం చేసినాకనే కొడుకు తర్వాత లగ్గం చేయంటారు కొడుక.
వేసుకోపోయారు దానికి ఓ లగ్గాలు ఐదారు లగ్గాలు వేసుకోపోయారు.
ఏదో చెల్లె చిన్నది కదా, కొడుకు పెద్దోడు కదా అని కొడుక నీకు లగ్గం చేస్తే కొడలు మా ఇంటికి వస్తుంది కదా అనుకున్నాం. కొడలా భాగ్యం అది.
ఓహో అత్తమ్మ,
ఏ దాటి
నా కొడుకుకు బుద్ధి లేకున్నా
అయ్యో అయ్యో అయ్యో, నీ మోక దిగయ్య, నీ మోకమో దారం తెంపాలి.
నోరు గిట్ల తెరిచావు కాళ్ళ ఇట్లా
నీ చెల్లెకు లగ్గం చేస్తే నీదేమైనా ఎత్తుకుపోతున్నా, నేనేమైనా పట్టకపోతున్నా?
మళ్ళా నువ్వు నువ్వు అదే నానే వాళ్ళకి ఇట్లా మాట్లాడే నీ నోట్లో కూర్చుదేమనుకుంటావు.
మరి లేకపోతే నీ ముఖం పాలాడు మంది అందరూ ఏమంటారు? పంద పదిహేను బతికే వాళ్ళు నన్ను నాలుగు ఎన్ని బతికిన ఏం కాదు.
నేను
భూమి మీదకి వచ్చిన అంటే మంచి పేరు తెచ్చుకోవాలి.
ఇప్పుడు నేను పంచాయతీ బతుకుతానా?
మరి లేకపోతే నువ్వు పంచాయతీ పట్టుకోవద్దు.
అందుకని నేను
నువ్వు పాపం పని ముందాలని తెంపాలంటే కొడుకప్ప మన
నా మొల్లారని చెప్పి ఇట్లా నువ్వు పుత్తల తాడు కట్టుకుంటావా, లంగ బొంద కట్టుకుంటావా?
మరి నేను తెగుతే మంచి లంజం కాదు, ఒక్క పట్టుకొని చూస్తున్నా, ఒత్తుకొని ఒత్తుకొని సత్తన్నా. ఏమన్నా అంటే ఇడిచి పెడతానని భయమే కానీ నీ ముఖం పాలు నేను చేసుకుని నాకు ఏమైనా సుఖం దొరికిందా?
బాబా వచ్చుకోక మురిగిపోద్ది.
నన్ను వేసుకోమని ఇట్లా బతిలాడిందానే?
ఆనాడు నుంచి ఈనాడు దాకా ఇన్ని రోజులు మనకు.
నాకు అయ్యా లేడా, నీకు కొడుకు లేడా, నాకు అయ్యా లేడా, నీకు కొడుకు లేడా? ఏందిరా నానా నువ్వు కొండి కానీ తల్లి కాదు నాకు దయ్యం, అది చెల్ల కాదు నాకు శక్తి ఉండా చెన్నాలు రండ చెడిపోయిన రండా. ఎల్లు ఎల్లారు మీరు ఎల్లు ఎల్లారు ఇల్లు ఎల్లారు మీరు గల్వా ఎల్లారు ఇల్లు ఎల్లారు మీరు గల్వా ఎల్లారు మారు మారు
కొడకా
ఏమిరా నానా, మళ్ళీ ఇట్లా ఇటు వచ్చినావనుకో నీ ప్రాణం తీస్తారా, నీ జీవనం తీస్తారా?
ఏమిరా కొడక, మర్యాద కొద్ది చెప్పిన కొడక, మర్యాద కొద్ది చెప్తే మా మాట వింటావా అనుకున్నా
మర్యాదరా నాకు మర్యాదరా? ఒక్క దెబ్బకే చచ్చిపోవాలి, బొందకే విసి చంపుతా.
బిడ్డ నేను పిసుకుటానికే కాదు.
కొడక. సరే నువ్వు లగ్గం చేయనంటున్నావు, నువ్వు రాకుండా పర్వాలేదు కొడక, నువ్వు లగ్గం చేయకుండా పర్వాలేదు కొడక, నువ్వు రాకుంటే లగ్గం అవుతుందారా? ఆగు మీ బావనైతే ఏర వచ్చిండు, మీ బావకు మీ చెల్లెకు నువ్వు రాకుండా నేను లగ్గం చేస్తా కొడక అని. ఎందుకంటే చూడు ఆ రాజు చూడు కృష్ణశైల మహారాజు ఆ కన్న కొడుకు దయించిన కొడక, నువ్వు రాకుండా పర్లేదు నేను లగ్గం చేస్తా అన్నాడు. అన్నాక బల్లాని మహారాజు అన్నాడు, నాన్న నేను రాకుంటే లగ్గం ఎట్లా జరుగుతుంది నేను చూస్తే పోయా అన్నాడు. సరే కొడుకు నువ్వు రాకుండా నేను లగ్గం చేస్తానా అని ఇద్దరు తల్లిదండ్రులు రాజులమ్మ కలకల కలకల కన్నీరు తీసుకుంటా ఊరుకుంటా ఊరుకుంటా ఆగు మీ తెల్ల మేడల కత్తులు రామంగా ఆడివిల్ల ఇంద్రవాది తల్లిదండ్రి కళ్ళ చూసిందే.
బియ్యం బియ్యం పోసుకున్నాను.
అయ్యో రామ రాఘవేంద్ర రామ, అయ్యో రామ రాఘవేంద్ర రామ, నన్ను కన్నానా తల్లి అన్నగాడు లేని లోకం నేనెట్లా చేసుకోవాలి? నాకు తప్పుకు లోపల తలంబ్రాల బియ్యం పోసి నా చేతికి అవ్వా తలంబ్రాల బియ్యం పట్టుకొని అన్నగారి దగ్గరికి పోతే అన్నగాడు చూడు నా చిన్నారి చెల్లె నా దగ్గరికి వస్తుందని నాకు తల మీద తలంబ్రాలు వేసిన నా మనసు తుర్తవుతుంది. అన్న చేత తలంబ్రాలు వేసుకొని మళ్ళీ ఏర వచ్చి మందిలో నేను లగ్గం వేసుకుంటే అరే అవ్వ నేను వెళ్ళిపోదు అమ్మా తలంబ్రాల బియ్యం ఇయ్యరాదా.
ఇంకా కన్న బిడ్డ కనుకనైనా అమ్మా తలంబ్రాల బియ్యం చేతికిస్తే అన్నగాని బయటికి వెళ్ళిపోయి అన్నగాని చేత కనుకైనా ఆగు నొప్పి మీద తలవాలు వేయించుకొని అవ్వ నేను వస్తానన్నప్పుడు కన్న తల్లి కృష్ణవాది కన్న చూసింది. ఓ బిడ్డ,
అమ్మా
అన్నగాని మీద మన్ను అన్నగాని మీద దుమ్ము
అమ్మా
ఆడు నిన్న మొన్నటన్నగాడు కాదు బిడ్డో, ఆడు నిన్న మొన్నటన్నగాడు అనుకుంటున్నావా బిడ్డ? అన్నగాడు కరుడైనడమ్మా బిడ్డ, అన్నగాడు కరుడైనడమ్మా.
అన్నగాని బుద్ధి మారినారా, అన్నగాని జ్ఞానం మారిందా బిడ్డ? నువ్వు చిన్న ఉన్ననాడు ఎత్తుకొని తిరిగిన అన్నగాడు కాదు, ఆడు ఎత్తుకొని తిరిగిన అన్నగాడు కాదు, యములోడై చేరవచ్చ బిడ్డ. బిడ్డ వద్దద్దు నాకన్నా బిడ్డ, బిడ్డ అన్నగాని బిడ్డకి బిడ్డ, బిడ్డ నువ్వు వెళ్ళిపోవద్దు. ఓ బిడ్డ ఇంద్రవాది, బిడ్డ అన్నగాని బేటికి నువ్వు ఓడద్దు. ఆగు నువ్వు పోయినాక బిడ్డ నిన్న అన్నగాడు ఏమనేది తెలియదే బిడ్డ. ఆగు అన్నగాడు ఏదన్నా కానుకోని మాట అంటే బిడ్డను వాడు ఆగు మగ వాళ్ళకుండే మోడుగుండే అంటారు, ఆడ వాళ్ళకుండే దాండగుండే అంటారు బిడ్డ. ఆగు మగ వాళ్ళు ఎన్ని బాధలైనా ఓర్చుకుంటారు కానీ మరి ఆడవాళ్ళు కన్నోడే గాని తోడ పుట్టినోడే గాని కొన్నోడే గాని ఒక్క మాట అన్న గాని ఓర్చుకోరంటారు బిడ్డ. అయ్యా అన్నగాని బేటికి నా బిడ్డ, ఓడన్నా అందమ్మ బిడ్డ, పదెల్ల పప్పదూరు పడతా, ఐదెల్ల వందనాలు చేస్తా బిడ్డ, నీ కళ్ళు నేను మొక్కెరాను. అన్నగారు రాకుండా పర్వాలేదు బిడ్డ. ఈ సభ మంది చూడంగా బ్రాహ్మణులు చదవంగా బిడ్డ రంగరంగ వైభవంగా కళ్యాణము నీకు ఎంత బిడ్డ.
ఏమిటే అమ్మా అన్నగాడు లేకుండా కానీ నీకు కళ్యాణం చేస్తానంటున్నవే.
బిడ్డ ఇంద్రవాది
ఓ అమ్మా, నేను అన్నగారి దగ్గరికి పోకపోతే అన్నగారు ఏమనుకుంటాడు తెలిసేనా? నా తల్లిదండ్రులు రాజులు వచ్చిండు కానీ నా చెల్లెకు నా మీద ప్రేమ ఉంటే నా చెల్లె నా దగ్గరికి రాకపోవునా? అన్నా నాకు లగ్గమే, నా లగ్గం చూస్తానికి రమ్మని నా చెల్లె అనపోవును అనుకుంటాడు. నేను పోతే అన్నగారు బాధపడతాడవ్వా. అగో అవ్వ నేను వెళ్ళిపోతానే, అవ్వ నేను వెళ్ళిపోతానే, నీ మాట నేను ఈయన నవ్వా.
తలంబ్రాల బియ్యం నావా అవ్వ నా చేతికి కాదా అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోతామా.
బిడ్డ
అన్నగాని తల మీద తలంబ్రాలన్న వెయ్యమంట అట్లా నా మనసు చురుకైతుంది. అవ్వ లేకపోతే అన్నగాడు తలంబ్రాలు వేయకపోతే అవ్వ నేను మర్రత్త గాని ఒకసారి అన్నగాడి దగ్గరికి పోతాను అవ్వా.
కాలెత్తి తన్నినా మంచిదే, చెయ్యెత్తి కొట్టినా మంచిదే.
నన్ను కాలెత్తి తన్నినా గాని అవ్వ అన్నగాడు కాలెత్తి తన్నినా మంచిదే,
బిడ్డ
నన్ను చేతి దెబ్బలు కొట్టినా పర్వాలేదమ్మా.
అన్నగాడంటే ఎంత ప్రేమ ఉంది బిడ్డ.
అన్నగాడంటే నాకు ప్రేమ, నన్ను చిన్ననాడికెళ్ళి పెంచుకున్నాడు. సంకలెత్తుకుంటే సంక కాయగాసింది అన్నగానికి, అన్నగాడు భుజాన్ని ఎత్తుకుంటే భుజం కాయగాసింది. అన్నగాని వేడికి అవ్వా అవ్వ నేను వెళ్ళిపోతానవ్వా. అబ్బా
బిడ్డ వెళ్ళిపోతావా? మరి నేను అర్థం తింటలేవు, అన్నగాని బయటికి పోతానంటున్నావు. బిడ్డ పోతున్నావు కానీ ఒక మాట చెప్తాన్నా, అన్నగాడు కోపానికి వచ్చి ఏదన్నా మాట అంటాడు కావచ్చు, కొడతాడు కావచ్చు. ఆడు మంచిగుంటే వానితో మాట్లాడిరా. ఆడు కోపానికి వచ్చి దానికన్నా ముందర ఉండక బిడ్డ అంటే నేను నా దగ్గరికి రావమ్మా. వాడు ఏమన్నా అంత కనుక ఎగిలి వారం కానీ నా దగ్గరికి రమ్మా అని ఆగు బుద్ధులు చెప్పింది తల్లి. ఆగు జ్ఞానమని చెప్పింది రత్నవతి.
పాయిరాల మేడాకు సిరిమల్లె జాజి తల్లి ఏడా వచ్చారమ్మా మరమల్లె జాజి.
ఉన్నారమ్మా మరవలేదాయే.
ఆ ఇంద్రవాది ఉల్లవ్వ తాతమ్మ కట్టిన పాయిరాల మీద కట్టుకున్నా అన్నగాడు కర్ముడే బల్లాని రాజు ఆ కుర్చీ లోపల కూర్చొని పేపర్ చదువుతున్నాడవ్వా. ఆ అస్మల చూడు అదే భాగ్యవాదమ్మలో ఇల్లు లోపల ఉన్నది. రాను రాను మీ జల్ల కట్టింది. అన్నగాడు కుర్చీలో కూర్చున్నప్పుడు అన్నను కళ్ళ చూసింది. అమ్మో తల్లి జాలిగుండే జల్లు అన్నదా, జాలిగుండే జల్లు అనే గుండెలకు బిల్లు అన్నదా, గుండెలకు బిల్లు అన్నదా అన్నా.
అయ్యో అన్నరారా నాన్న, అన్నరారా నాన్న, ఓ అన్న బల్లాని రాజా
నీ అన్న పాడ, నీ అన్న మంచోడా లేక మంచిగానే ఉన్నాడు.
అన్నా,
గాడి ముఖం
నువ్వు తాత మగట్నారు పావురాల వేడగత్తివే అన్నా. అన్నా నిన్ను ఎవరేమన్నారు అన్నా, నా లగ్గం చూడు అన్న ఆడరా అన్నా, నా పెళ్లి కూడా అన్న ఆడ అన్నా, నీకెవరేమన్నారు అన్నా, నీకేం బాధ వచ్చింది అన్నా. ఓ అన్నా నీ చిన్నారి చెల్లె వచ్చిననే అన్నా, నీ చెల్లెను నేను వచ్చినా, చిన్నారి చెల్లెను వచ్చినా, ఒకసారి లేచి అన్నా చెల్లంటా నన్ను పిలిచి లగ్గానికి నువ్వు అత్తే అన్న నేను లగ్గములు లగ్గం నేను చేసుకుంటా, పెళ్లి నేను చేసుకుంటా, రారా నాన్న అన్న బల్లాని రాజా అన్న నీ కళ్ళు మొక్కుతా అన్నా, కడప బాలా పెడతారా అన్నా
ఆడబిడ్డ ఏడవకు, నీ ఏడు పాడు ఎందుకు ఏడుతాను?
అన్నా. ఓ వదినమ్మా,
ఓ ఏం చేయాలి?
నా అన్నగారికి బుద్ధి లేకున్నా నీకన్నా బుద్ధి లేదా? ఓ వదినే, నన్ను పెళ్లి కూతురు లెక్క వదినే, నన్ను బంగారు చూడు పోలు పీటల్లో కూర్చుండబెట్టవా వదినమ్మా.
ఓ ఏం చేయాలి?
అయ్యా నువ్వన్నా చెప్పరాదా, నువ్వన్నా చెప్పరాదా,
చెప్పరాడా
ఓ అన్నా బల్లాని, ఓ అన్నా బల్లాని, ఆగో అన్నరా అన్నా, ఓ అన్నా.
అది ఏడో ఆడబిడ్డని ఏడు పాడు అని ఏడుపు గంగల. ఆ ముండ కొడుకు మంచోడు అయితే మంచిగా ఉండు, వాడి నిదాలు కాదు. తాగుబోతుల సబ్బులు పట్టిన వాడు తాడు తెప్ప బాగా తాగడానికి అలవాటు అయిన ముఖం పోరే లంచ కొడుకు అన్నాడు. నువ్వు వచ్చినందుకు నేను నేను ఉత్త ఎందుకల్లా కొడతా? మనం నేను తెచ్చుకున్న చీర ఉన్నది, ఆ చీర కట్టుకో, నేను పెళ్లి కూతురు తయారు చేసి నీకు పెళ్లి బొట్టు పెట్టి నేను మంచిగా తాగదలుతా. నీ అన్నగారు నీ అన్నగారి దగ్గర పోకుడు.
వదినమ్మా నువ్వు నన్ను మంచిగా ఆగదులుతావా? సరే పర్వాలేదు వదినే. అగో నువ్వు ఇంత మంచిగా మాట్లాడుతున్నావు కానీ నా అన్నగాడు సప్పుడు లేదు. నా అన్నగాడు నన్ను చూసినా కానీ చూడనట్టే ఉంటాడు.
అన్నాడు పన్నాడు ఆయన ముఖం పోరే లేచినట్టే కుక్క కుక్క ముఖం పోరే
నా అన్నగాడు ఒకటంట లేడు, రెండంట లేడు.
అక్కడ చూడ చూడు
వదినే, నా అన్నయ్యని లేపితే నా అన్నయ్య నన్ను చూసి చెల్లె అని నా దగ్గరికి వచ్చి ఆగో నాకు లగ్గమనే ఎత్తుడు వదిన.
అయ్యో నిన్ను సెల్లానే తెలియదు, నిన్నేం ఆడలేదు తెలియదు, నిన్ను కొట్టేది తెలియదు, తిట్టేది తెలియదు. ఆరు బిడ్డ ఈడికెళ్ళి ఇటే పోయి తలంబ్రాలు పట్టుకొచ్చినావు కదా, నీ తల మీద తలంబ్రాలు ఎత్తా, నేను పెళ్లి కూతురు తయారు చేస్తా, ఈడికెళ్ళి ఇటేవో
చూడు, నా వదిన ఎంత మంచిది. నా వదిన మంచిదే కానీ నా అన్నయ్య బుద్ధి మారిపోయినట్టుంది.
తినాలి కానీ
నేనేమనుకున్నా మరి మా వదిన నన్ను ఏమన్నా మాట చెప్పింది కావచ్చు, లేని మాటలు చెప్పింది అనుకున్నా. నా వదినే మంచిదే కానీ అన్నగాడే కర్మనైనట్టుండు. వదినమ్మ, నువ్వెంతో మంచిదాని ఉన్నావు, కానీ ఒకసారి అన్నగారిని లేపితే అన్నగారి చేతి తలంబ్రాలు వేసి మీ ఇద్దరి చేతి నా చేతిలో నా నెత్తిన తలంబ్రాలు ఎత్తనే నేను వెళ్ళిపోతా.
ఇక ఆడేస్తాడు, నువ్వు సుఖపడతావు అని
ఆయన ముఖం మీద మూడు గంపలు అంత కోపం,
తినాలి కానీ
ఓ
ఆయన ముక్కు మీద మూడు గంపలు, ఆయన ముఖం చూస్తే రేసు ముఖం,
లేసేవు లేసావు పండు నీ కుక్క ముఖం కొండగల బొక్కల గంజలో పోరే అయ్యా, నీ తాడు తెలిపయ్యా.
అది చూస్తే సుక్క లేవు సుక్క
ఆడ బిడ్డ ఏడ్చినా ఏం లేదు, తుడిచినా ఏం లేదు.
అన్నా
ఆ ముడ కొడుకు ఏమైంది?
బాకీ
పండు పండు
అన్నా
పన్ను గందకే పాసినావు
ఏమో ముచ్చట పెడతాను,
ఏం ముచ్చట నీ ముచ్చట మునిగిపోయి ఇన్నాడే.
ఎవరితో ఎవరితో పెడతాను?
ముడకొడుకు లేచింది, అయ్యింది నీ ముఖం పాడువాడ. పండు పండు వాడు మధ్య కింద నీళ్ళ బాటలు పెట్టిన తాగి సపడేక పండు.
అటే పండు
నీళ్ళద్దు కళ్ళు పట్టుకరా.
అగదుడు ఈయన కారగాతలు గాను కళ్ళు బాగా అలవాటు అయినవురా నీ ముఖం పాడువాడ.
కల్లా నేను తుచ్చ పోసుకోండు
తాగినాక గంగల పోయింది. కుక్కలు చోత చెమటం తోడుకొని సపలేక వంట. నా చెల్లె
అయ్యో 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 సంతడైంది బురదల పడగొడుతూ.
నీ ముఖమే కుక్క ముఖం
బాకీ దాన్ని దాన్ని ఇంట్లోకి
అయ్యో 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 ఓ నీ ముఖం పాడు కొడుకా నీ మొన్నారా అయ్యో మనిషి కాదు ఏంది తొక్కుడు పాడవాడు నేను ఉంటున్నా సత్తన ఏంది ఇటో కాలు అటో కాలు అయింది ఇడుగుర కాదు కొడుకో.
ఎవరు రానిచ్చింది?
అయ్యో
దాన్ని ఎవరు రానిచ్చింది?
కొడుకో ఆడుకుంటూ కూర్చుంటే ఉన్నాడు మంచి కూర్చున్నాయి. ఈ ముఖం పాడు లేదా నట్ట కొడతలే
దాన్ని ఎందుకు రానిచ్చినవే?
నీ మొన్న దెబ్బదాన్ని ఎందుకు రాసిన మా ఇంటికి రాకూడదు మన ఇంటికి పోతా.
ఏ దాంతో ఏం ముచ్చట పెడతాను? పంది పంది పలుకుతాను, నీకేమన్నా మాన ఉందా?
ఓ నీ కొంత రంగు నీ రాది పదవాడ.
నాకు రంజిలేందా పక్క పడతానా?
నువ్వు బాగా లాగి అట్లయితాను, నేను తిరిగి ఇట్లయితాను.
నువ్వు బిర్యానీ తింటాను, నేను బీర్ తాగుతాను.
అంతే ఇంకేంది అదే సుఖం నీకేమైనా సుఖం ఉందా?
నువ్వు జరుగు ఒక్కసారి, నువ్వు జరుగు, దాని సంగతి చెప్పాలి జరుగు.
కంపెనీ పెంచిండు ఎందుకంటే కంకరగా.
అన్నా.
అవి.